సూరీడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగులో కానికంతటికి వెలుగు. సూరీడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగులో కానికంతటికి వెలుగు. పుడమి ముత్తైదువా పులకించిపోవా, సిరిబొట్టు పెట్టి నే తీర్చినట్టి ముంగిలే ముగ్గిలికి ముత్యాల వెలుగు, ముత్యాల వెలుగు. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగులో కానికంతటికి వెలుగు. హరివిల్లులో లేని సొగసు నీ చిరునవ్వులో ఉన్నది, సిరివెన్నెలను మించు సిరులు నీ చిరుబుగ్గలో ఉన్నవి. ఈ ముద్దు మురిపాలు నాకు వైభోగాలు, ఈ ముద్దు మురిపాలు నాకు వైభోగాలు, ఈ అమ్మ ప్రేమకు నువ్వానవాలు, నువ్వానవాలు. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగులో కానికంతటికి వెలుగు. దిగులెందుకో నాకు తెలుసు, నీకు దేవుడే అండగా నిలుచు. ఇది మనసు విరబోయు వయసు, ఇప్పుడు నిలపాలి చదువుపై మనసు. బుద్ధిగా మసలుతూ శ్రద్ధగా చదివి, బుద్ధిగా మసలుతూ శ్రద్ధగా చదివి తేవాలి ఘనమందు తెలుగుకే వెలుగు, తెలుగుకే వెలుగు. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగులో కానికంతటికి వెలుగు. పుడమి ముత్తైదువా పులకించిపోవా, సిరిబొట్టు పెట్టి నే తీర్చినట్టి ముగ్గులే ముంగిలికి ముత్యాల వెలుగు, ముత్యాల వెలుగు.